చాలా అంటే చాలా రుచిగా చాలా చక్కటి చిట్కాతో మినప్పప్పు తక్కువగా ఉన్నప్పుడు ఈ విధంగా దవనగిరి బెన్నె దోశ చేయండి, చాలా సూపర్గా ఉంటుందండి. Hello friends, welcome to Andhra Kitchen. మరి దవనగిరి బెన్నె దోశ చేయడానికి ఇక్కడ నేనైతే రేషన్ బియ్యం తీసుకున్నాను. మీరు కావాలంటే మామూలు బియ్యం అయినా తీసుకోవచ్చండి. 3 గ్లాసుల వరకు బియ్యం తీసుకున్నాను. 3 గ్లాసుల బియ్యానికి అర గ్లాస్ వరకే మినప్పప్పు వేసుకున్నానండి. ఈ దోశ స్పెషల్ అనేది ఇదేనండి, మినప్పప్పు అనేది తక్కువగా ఉంటాయి. అలాగే మీరు ఏ గ్లాస్తో అయితే మినప్పప్పు బియ్యం తీసుకున్నారో అదే గ్లాస్తో అటుకులు కూడా తీసుకొని అటుకులు కూడా ఈ మినప్పప్పు బియ్యంలోనే వేసేసుకోవాలి. ఇక్కడ నేను రేషన్ బియ్యం తీసుకున్నాను కాబట్టి 5 సార్లు ఈ బియ్యాన్ని శుభ్రంగా కడిగానండి. 5 సార్లు కానీ 6 సార్లు కానీ శుభ్రంగా కడిగిన తర్వాత మళ్ళీ నీళ్లు పోసుకోవాలి నానపెట్టుకోవటానికి. ఇప్పుడు ఇందులో ఒక అర చెంచా వరకు మెంతులు వేసుకోవాలి. మెంతులు వేసుకొని నానపెట్టేసుకోవాలండి. ఇది నేను మధ్యాహ్నం పూట నానపెట్టుకున్నాను. మధ్యాహ్నం పూట నానపెట్టుకున్న తర్వాత సాయంత్రం పూట చూస్తున్నారు కదా, సాయంత్రానికి చక్కగా నానిపోయాయి. ఇప్పుడు వీటిని మనం మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేటప్పుడు కూడా మనం ఇందులోకి ఉప్పు కూడా మిక్సీ పట్టేటప్పుడే వేసుకుంటాము. అలాగే పెరుగు కూడా ఒక స్పూన్ వరకు వేసుకోవాలండి. తప్పకుండా పెరుగుని స్కిప్ చేయకుండా ఒక స్పూన్ వరకు వేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు వేసుకున్నాను, అలాగే ఒక స్పూన్ వరకు పెరుగు వేసుకున్నానండి. కేవలం ఒక స్పూన్ సరిపోతుంది, ఎక్కువ వేయాల్సిన పని లేదు. మిక్సీ పట్టేసుకున్న పిండిని ఇప్పుడు గిన్నెలోకి తీసుకుందాము. దోశ పిండి ఎలా అయితే మనం మిక్సీ పట్టుకుంటామో నీళ్లు వేసుకొని అదేవిధంగా మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. ఇప్పుడు మళ్ళీ రెండో వాయి అనే దానికి కూడా నేను మిక్సీ జార్లో పప్పును వేసుకొని మళ్ళీ ఇందులో కూడా ఉప్పు అలాగే ఒక స్పూన్ పెరుగు వేసుకొని మిక్సీ పట్టేసుకుంటున్నాను. గ్రైండర్తో కూడా పని లేదండి, మిక్సీ జార్లో వేసుకున్నా కూడా చాలా చక్కగా వస్తాయి ఈ దోశలు అనేది. ఇప్పుడు పిండి మొత్తాన్ని ఒకసారి కలిపేసుకుందాము. కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకుంటే మనకి మరుసటి రోజు ఉదయానికి పిండి అనేది చక్కగా పులుస్తుంది. అలాగే చాలా మనం వంట సోడా వేస్తే ఏ విధంగా అయితే నురుగు నురుగ్గా వస్తుందో పిండి అనేది ఆ విధంగా వస్తుందండి దోశ వేసేటప్పుడు కూడా. చూస్తున్నారు కదా, పిండి చక్కగా పులిసింది. ఇప్పుడు గరిటెతో బాగా కలుపుకుందాము.
మామూలుగా అయితే మనం బియ్యంలో సగం వరకు మినప్పప్పు అనేది వేసుకుంటామండి. కానీ ఈ దవనగిరి బన్నే దోశలకు మాత్రం మినప్పప్పు అనేది కొంచెం ఉంటే చాలు. అంటే తక్కువ మినప్పప్పుతో ఎక్కువ దోశలు అనేది వేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, దోశ వేసిన తర్వాత పైన మనం వంట సోడా వేస్తే ఏ విధంగా బెజ్జాలు బెజ్జాలాగా వస్తాయో ఆ విధంగా వస్తాయండి. ఇక్కడ నేను బటర్ వేసుకొని కాల్చుకుంటున్నాను. ఈ దోశ చాలా మంచి కలర్ కూడా వస్తుందండి, సూపర్గా ఉంటాయి, చాలా ఇష్టంగా తింటారు. మనకు నచ్చిన చట్నీతో తీసుకోవచ్చు. మరి మీ అందరికీ ఈ దవనగిరి బన్నే దోశ నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.